భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం వినోబా నగర్ గ్రామ పంచాయతీలో పారిశుద్ధ్య పనులు పడకేశాయని సీపీఎం పార్టీ జూలూరుపాడు మండల కమిటీ బోర్డు అభిమిత్ర పంచాయతీ అధికారులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ మేరకు ఆయన పారిశుద్ధ్య పనులను పరిశీలించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. వినోబా నగర్ గ్రామంలో వర్షపు నీరు నిలిచి చెత్తా చెదారంతో ప్రతి సీసీ రోడ్లు అధ్వానంగా ఉన్నాయని, వర్షాలు కురవడం వల్ల దోమలు, ఈగలు అధిక సంఖ్యలో తిరుగుతూ ప్రజలను రోగాల బారిన పడుతున్నారని, తక్షణమే పారిశుద్ధ్య పనులు చేపట్టాలని ఈ సందర్భంగా ఆయన పంచాయతీ అధికారులను డిమాండ్ చేశారు. లేని పక్షంలో తమ పార్టీ తరపున పంచాయతీ కార్యాలయం ముందు దీక్షలు చేపడతామని హెచ్చరించారు. భారతీయ గోరు బంజారా పోరాట సమితి నాయకులు భానోత్ రాంబాబు నాయక్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు అభిమిత్ర, వినోబాని గ్రామం సిపిఎం పార్టీ మండల శాఖ సెక్రటరీని. గత మా ఊర్లో మూడు నెలల నుంచి మా లైట్లు వెలగట్లేదు, వీధి లైట్లు అసలు పోయినాయి, పట్టించుకునే నాదురే కనపడట్లేదు. అది కాక వాన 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 పడే సీజన్ వచ్చింది, మందులు కూడా కొట్టడం లేదు. అదేవిధంగా అధికారుల దగ్గర పోతే మా జీతాలు పడట్లేదు, ఎందుకు పడట్లేదు అంటే వాళ్ళు కూడా అడగ అడగటం లేకపోతున్నారు. ఏ ఎవరు వాళ్ళు ఈ లోపం జరుగుతుంది, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపిస్తే అధ్యాత్తం ఇదేదో అని చెప్పుడు మాటలు తప్ప మిగతా ఏ పనులు కూడా జరగట్లేదు. మాటల్లోనే చూపిస్తున్నారు. కాబట్టి ఇదేనా మీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి చేసేది? వచ్చి చూడండి, మా ఊరి పరిస్థితి చూడండి, చిన్నపిల్లగాళ్ళు ఉన్నారు, ఏ ఏం చేస్తున్నారో మేము అడుగుతాం, డిమాండ్ చేస్తున్నాం. తక్షణ తక్షణమే మా అధికారులు వచ్చి మా ఊరిని పరిశీలించండి.
నా పేరు బాణోత్ రాంబాబు నాయక్. నేను భారతీయ గోర్ బంజారా పోరాట సమితి వైరా నియోజక ఇన్ఛార్జ్ పనిచేస్తున్నాను. మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వినోబా నగర్లో గ్రామంలో చూస్తే ఇక్కడ పనులు కావట్లని చెప్పేసి నాకు కాల్ వచ్చిందండి. నేను తక్షణం ఇక్కడ చేరుకొని కొన్ని సమస్యలు పరిష్కరిస్తున్నా. మనోళ్ళు నడిచి వెళ్తున్నా కూడా వీధి లైట్లు కూడా సరిగా వెలగట్లేదు అని చెప్పేసి నాకు చెప్పారు. అదేవిధంగా రోడ్డు రోడ్డు పాయింట్లో చూసుకుంటే మొత్తం చెత్త చెత్త కొంచెం ఇప్పుడు వర్షం పడే టైంలో వస్తున్నాయండి. ఇప్పుడు వర్షం పడినప్పుడు చిన్న చిన్న చినుకులు పడినప్పుడే బురదలు అవుతున్నాయి. తర్వాత మీకు రానున్న రోజుల్లో ఇంకా బురదలు వచ్చి కొంచెం దోమలు, కొంచెం అలాగే పాములు, తేలు వచ్చే రోజులు కూడా ఉన్నాయండి. దానికి మనం ముందే చూసుకోవాలా. నేను ఏం చెప్తున్నా అంటే గ్రామ పంచాయతీ సెక్రటరీ గారికి, సార్ ఇది ఎందుకు ఇలా జరుగుతుంది, ఈ ఇది తక్షణమే మీరు దీనికి మీరు చర్య తీసుకొని తక్షణం మీరు ఏమేమి ఉన్నాయి పనులు కొంచెం అర్జెంట్గా చేయించమని చెప్పేసి నేను కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ తరపున కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా నేను చెప్తున్నా. అయ్యా లీడర్ గారు, మీరు ఎక్కడ ఉన్నా ఏమున్నా మీ మీ గ్రామంలో ఇంత సమస్యలు ఉన్నాయి, మీరు ఏం చేస్తున్నారు, మీరు ఏం చేస్తున్నారు? మా కుల సంఘాలు మాకు వచ్చిన మా కాసు వచ్చినా కూడా మీరు ఏం చేయలేకపోతుండ్రు. మీరు కూడా దీనికి మీరు గ్రహించి మీ జనరల్ మీ సెక్రటరీ వాళ్ళకి కూడా చెప్పి మీ పనులు కొంచెం చేపించుకోవాలని నేను కోరుతున్నాను.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ మెడికల్ అకాడమీ, నెల్లూరు.